Hi, welcome back to another video. So మనం ఈరోజు వీడియోలో indian groceries యూకేలో ఎక్కడెక్కడ దొరుకుతాయి దాని గురించి మాట్లాడుకుందాం అండి. సో మీరు అందరూ తమ్ముని చూసే ఉంటారు. సో యూకేలో అన్ని చోట్ల దొరకవండి. ఎందుకంటే ఇక్కడ పీపుల్స్ వాళ్ళంతా ఎక్కువగా ఫ్రోజన్ ఫుడ్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. సో వాళ్ళ ఇంట్లో కుక్ చేసుకొని అంత ఉండదండి. సో అందులోనూ ఇండియన్ ఫుడ్స్ అంటే వాళ్ళకి తెలియదు కూడా చేసుకోవడానికి. సో అందుకని ఎవరైతే ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు మాత్రమే ఇక్కడ వాటి అవసరం ఉంటుంది కాబట్టి ఇవి ఏంటంటే అన్ని చోట్ల ఉండవు. కొంచెం పెద్ద సిటీల్లో అయితే మోస్ట్లీ ఉంటాయండి. లైక్ లండన్ కానీ, లండన్ దగ్గరలో కానీ, లేదంటే Nottingham, Leicester, Birmingham, Leeds, Sheffield. So అలా కొంచెం పెద్ద సిటీలు అయితే మోస్ట్లీ దొరకచ్చండి. సో ఇవి కాకుండా కొంచెం పల్లెటూరులో ఉన్న, కాలేజ్ దగ్గరలో ఉన్నదండి. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the universities అంతా కొంచెం సిటీ దూరంగానే ఉంటాయండి. సో మీరు అక్కడ ఉన్న సో అలాంటప్పుడు మనం ఆ గ్రాసరీస్ ఎక్కడి నుంచి తెచ్చుకోవచ్చు, ఎలా తెచ్చుకోవచ్చు అన్న గురించి మనం క్లియర్గా మాట్లాడుకుందామండి. ఒకవేళ మీరు సిటీకి దూరంగా పల్లెటూరు, సో అట్లాంటి సిటీలో ఉంటే ఉంటే మాత్రం మీరు ఏం చేస్తారంటే ఒకసారి గూగుల్ గూగుల్ చేయండి. Indian groceries near by me అని గూగుల్ చేశారంటే మీకు ఖచ్చితంగా మీ దగ్గరలో ఉంటే ఖచ్చితంగా చూపిస్తుంది. అది గూగుల్లో మనం ఎలా చూసుకోవాలో కూడా మనం ఇప్పుడు చెప్పుకుందాం.
చూద్దామండి గ్రాసరీస్ గురించి. So Indian groceries near me అని మనం గూగుల్ చేసామంటే సో మనకు మోస్ట్ తెలుస్తుంది. So Kerala groceries. So మీకు ఇలా వన్ బై వన్ వస్తాయండి. సో మీరు వన్ బై వన్ ఇలా ఓపెన్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది. వాటి ఫోటోలు కూడా ఉంటాయి కదా. సో మీరు ఫోటోలు చూస్తే అర్థమైపోతుంది ఇది మన స్టోరా అంటే ఇండియన్ అంటే I mean north Indian అవ్వచ్చు, కేరళ బా ఇలా ఉంటాయి కదండి. సో అలా ఏంటంటే మీరు ఓపెన్ చేసుకుని పూర్తిగా ఇది మన మన ఫుడ్డా కాదా, సో అలా చూసుకోండి. సో ఇది మొత్తం మందేనండి. సో మన గ్రాసరీస్ అన్నీ ఉన్నాయి. సో ఇలా చూసుకున్న తర్వాత మీరు డిస్టెన్స్ చూసుకోండి, మన పాసిబుల్ ఉందా తెచ్చుకోవడానికి ఉందా లేదా చూసుకోండి. సో ఇది దగ్గర దగ్గర లండన్ దగ్గర అండి ఇది. సో దాదాపుగా యాభై ఒక్క మైలు ఉంది. సో ఏంటంటే ఇంత పాసిబుల్ కాదు కాబట్టి ఇంకా అవాయిడ్ చేయటమేనండి. సో ఏంటంటే నాకు దగ్గరలో ఏం లేవు కాబట్టి మనం ఇంకా ఆటోమేటిక్గా దగ్గరలో ఏముంటే అక్కడ మనం తెచ్చుకోవాల్సిందే. మీరు కూడా చూసుకోండి, మీరు వచ్చిన తర్వాత మీ దగ్గరలో ఏమైనా ఉందా లేదా. సో పాసిబుల్గా ఒక ఫైవ్ మైల్స్ సిక్స్ మైల్స్ ఉంటే ఓకే అంటే ప్రాబ్లం లేదు. ఇంకా అంత మించి ఉందంటే ట్రావెలింగ్ ప్రాబ్లం కాబట్టి సో మీ దగ్గరలో ఏది ఉందో అది మనం తీసుకోవాల్సిందే.
సో చూశారు కదండి. సో అలాగ మీకు దగ్గరలో ఉంటే ప్రాబ్లం లేదు. కొంచెం ఒక టెన్ మైల్స్ ట్వంటీ మైల్స్ ఉంటే ప్రాబ్లం లేదు. మోస్ట్లీ మనకు బస్ సర్వీస్ ఉంటుంది. బస్ అంటే ఒక టూ పౌండ్స్ అలా ఉంటుంది టికెట్, తెచ్చుకోవచ్చు. మోస్ట్ ఆఫ్ the car ఉంటే అసలు ప్రాబ్లం లేదు. సో మీరు మీ దగ్గరలో ఉన్న I mean ఒక నాలుగైదు స్టోర్లు, ఒక ఐదు స్టోర్లు ఉంటాయండి కామన్గా ఇక్కడ అందరూ వాడే స్టోర్లు. ఒకటి టెస్కో అండి, టెస్కో, రెండు సెయిన్స్బరీ, మూడు లిడిల్, ఆల్డీ, మారిసన్. సో ఇవేంటంటే ఇవి వీటిలో ఒక్కొక్క దాంట్లో కొన్ని కొన్ని దొరుకుతాయండి. సో అలానే సెయిన్స్బరీ, లిడిల్ వీటిలో ఏంటంటే కామన్గా పొటాటోస్ దొరుకుతాయండి, కామన్గా టమాటాస్ దొరుకుతాయి, కామన్గా మిర్చి దొరుకుతాయి. సో ఇవి తప్ప మోస్ట్లీ దొరకవండి ఇంక మిగతా ఏం కావాలంటే. సో కాకపోతే మీరు ఎక్కడైతే ఉంటున్నారో, మనం ఆల్రెడీ ఒక వీడియో చేసుకున్నాం, ఆల్రెడీ ఫ్రైడే మార్కెట్ అని ఉంటుంది. మీరు ఎక్కడున్నారో అక్కడ ఒక షీప్ స్ట్రీట్ అని చెప్పేసి హై స్ట్రీట్ కానీ షీప్ స్ట్రీట్ కానీ, సో ఇలా పేరుతో ఎక్కడున్నా సో అక్కడ మోస్ట్లీ మార్కెట్ పెడతారండి. ఆ సండే కావచ్చు, సాటర్డే. సో ఆ వీక్లో ఒక ఒక డే అంటూ ఉంటుంది. సో అది ఎక్కడో మీరు కొంచెం చూసుకున్నారంటే మీకు ప్రాబ్లం ఉండదు. సో ఇంకోటి రైస్ అండి. ఎందుకంటే మన ఇండియా నుంచి వచ్చే వాళ్ళు మోస్ట్లీ రైస్ ప్రిఫరెన్స్ చేస్తారు. సో ఇక్కడ ఏంటంటే రైస్ నార్మల్ రైస్ ఏంటంటే ఇండియన్ స్టోర్లో మాత్రం ఉంటాయండి. సో మిగతా స్టోర్లో I mean Tesco కానీ సెయిన్స్బరీ వీటిలో ఏంటంటే నార్మల్ రైస్ ఉండవు. సో వాటి బదులు బాస్మతి రైస్ ఉంటాయండి, మీకు తెలిసిందే. కాకపోతే వాటికి వీటికి పెద్ద తేడా ఏమి ఉండదు. ఇంకా మీరు వచ్చిన తర్వాత ఇవి ఇవి తినడం అలవాటు చేసుకోవాల్సిందే. ఇంకా చపాతీ చేసుకోవాలన్నా, సలాడ్స్ చేసుకోవాలన్నా, బర్గర్లు, సో ఇట్లాంటి అన్నిటికి సంబంధించిన అన్ని ఇక్కడ వీటిలో దొరుకుతాయండి. సో వీటితో పాటు వీటిలో ఒకవేళ మీకు దగ్గరలో గ్రాసరీస్ లేవు అని అనుకుంటే, వీటిలో తీసుకోవాలనుకుంటే వీటి ప్రతి ప్రతి దానికి ఒక I mean ఒక కార్డు ఉంటుందండి. సో అది ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ టెస్కోకి క్లబ్ కార్డు ఉంటుంది. క్లబ్ కార్డు ఉండటం వల్ల మీరు ఒక టెన్ పౌండ్స్ ఏదైనా తీసుకోవాలంటే అది మీకు ఎయిట్ పౌండ్ ఎయిట్ పౌండ్స్కి వస్తుంది. సో దాంతోపాటు మీకు కొన్ని పాయింట్స్ కూడా వస్తాయండి. సో ఒకవేళ ఒకవేళ మీకు వంద పాయింట్స్ వచ్చాయంటే ఒక ఒక పౌండ్తో సమానం, రెండు వందల పాయింట్లు వచ్చాయంటే రెండు పౌండ్తో సమానం. సో అలాగ ప్రతి దానికి ఉంటుంది. సెయిన్స్బరీకి నెక్టార్ కార్డు ఉంటుంది. సో లిడిల్కి లిడిల్ ప్లస్ ఉంటుంది, ఆల్డీకి ఆల్డీ ప్లస్ ఉంటుంది. సో అవి మొత్తం కార్డ్స్ ఎలా ఉంటాయి, ఇంటర్ఫేస్ ఎలా ఉంటుందో అది కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం.
సో మనం ఆ వన్ బై వన్ చూద్దామండి. ఫస్ట్ మనం ఆ టెస్కోకి వెళ్దాం. క్లబ్ కార్డు అండి, క్లబ్ కార్డు కొట్టినా వస్తుంది. సో టెస్కో ఏంటంటే టెస్కోకి క్లబ్ కార్డు ఉంటుందండి. సో క్లబ్ కార్డు వల్ల మీ బెనిఫిట్ ఏంటంటే, సో ఇప్పుడు ఒకవేళ మీరు ఈ ఐటెం తీసుకోవాలనుకుంటే ఇది టూ ఫిఫ్టీ ఉందండి, and two pounds fifty pence ఉంది. సో ఇది వన్ ఫిఫ్టీకే వస్తుంది. వీటితో పాటు మీకు కొన్ని పాయింట్స్ కూడా యాడ్ అవుతాయి. సో ఏ సో ఒకటే కాదండి, ఆల్మోస్ట్ చాలా వరకు ఉంటాయి ఇలాగా క్లబ్ కార్డ్ కార్డు మీద. సో మీకు ఇది బెనిఫిట్ ఉంటుందండి. సో ఇక్కడ ఎలా ఉంటాయండి ఒకటి. సో ఎలా ఉంటుందండి క్లబ్ కార్డు. మీరు ఒకసారి రిజిస్టర్ అయిన తర్వాత ఎలా వస్తుంది. సో ఏంటంటే మీరు తీసుకున్న తగ్గిన కూడా మీకు ఇలా పాయింట్స్ యాడ్ అవుతాయి. సో వన్ ఫిఫ్టీ అవగానే ఇలా వన్ పాయింట్ వన్ ఫిఫ్టీకి అలా మారిపోతుంది. సో అలా యూజ్ చేసుకో. ఇది ఇది ఎలా చేసుకోవాలంటే మీకు యాప్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలండి. ప్రతి ఇది యాప్లో అయితే యాపిల్ స్టోర్ నుంచి, ఆండ్రాయిడ్ అయితే ఆండ్రాయిడ్ స్టోర్ నుంచి టెస్కో క్లబ్ కార్డ్ అని గుర్తు వస్తుందండి. లేదంటే మీరు సైట్ ఓపెన్ చేస్తే సైట్లో కూడా ఉంటుంది. సో ఇక్కడ రిజిస్టర్ అని కొడితే వస్తుందండి.
సో ఇలా ఏం చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ ఏం చేసుకోవచ్చు, లేదంటే ఈ అప్లికేషన్ మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు అండి. సో రెండోది సెయిన్స్బరీ అండి. సో ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే టెస్కో కానీ సెయిన్స్బరీ కానీ వీళ్ళకి ఆన్లైన్ డెలివరీ కూడా ఉంటుందండి. మీరు ఒకవేళ మీరు అక్కడ అంతవరకు వెళ్ళకపోతే ప్రాబ్లం లేదు. సో మీరు ఒకసారి ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నారంటే మీ ఇంటికే వస్తుందండి ఒక టూ త్రీ డేస్లో. సో దీనికి సెయిన్స్బరీ వచ్చేసరికి నెక్టార్ నెక్టార్ కార్డ్ అండి. సో నెక్టార్ ప్రైసెస్ ఉంటాయి. సో I mean మీరు వీటిలో సార్ కోక్స్ కావాలనుకున్నారనుకో ఫోర్ నైంటీ ఫైవ్ది త్రీ సెవెంటీ ఫైవ్కి వస్తుంది. సో అలా మీరు తగ్గడంతో పాటు పాయింట్ కూడా వస్తాయండి. సేమ్ దీ ఇది కూడా దానిలానే. సో ఇక్కడ మీరు సో ఇక్కడ మీరు నెక్టార్ జాయిన్ అవ్వచ్చు, లేదంటేనో సేమ్ ఇంతే అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని మీరు అక్కడేం చేసుకోవచ్చు. సో మోస్ట్ ఆఫ్ the ఏంటంటే మనకి రైస్ కావాలన్నా అన్నీ ఇందులో దొరు తక్కువ దొరుకుతాయండి. I mean మామూలుగా రైస్ బ్యాగ్ ట్వంటీ పౌండ్స్ ఉంటే నెక్టార్ మీద సిక్స్టీన్ పౌండ్స్కి అలా వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లిడిల్ అండి. లిడిల్ వచ్చేసరికి మనకి లిడిల్ ప్లస్ అండి. సో ఏంటంటే సో ఇలా మీరు డౌన్లోడ్ చేసుకోవటం. సో దాంట్లో ఫేస్బుక్ మనం ఎలా రిజిస్టర్ అవుతాం సేమ్ అంతేనండి. సో దీని బెనిఫిట్ ఏంటంటే యాక్చువల్ ప్రైస్ కన్నా కొంచెం తక్కువగా వస్తుంది. త్రీ పౌండ్స్ ఉండాల్సింది something, so one one fifty ఉండాల్సింది వన్ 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 నైన్కి వస్తుంది. సో ఏంటంటే అలా బెనిఫిట్స్ ఉంటాయండి. సో ఎందుకంటే మనం ప్రతిసారి ప్రతిరోజు తీసుకోవాల్సిందే. సో మన ఈ కార్డ్స్ వాడటం వల్ల బెనిఫిట్ ఏంటంటే మీకు తక్కువకు వస్తాయి, ప్లస్ ఏంటంటే కొన్ని పాయింట్స్ వస్తాయి కాబట్టి అది మీ ఫ్యూచర్లో కూడా ఉపయోగిస్తుంది. మీరు దాన్ని కా కాయిన్స్లా మార్చుకొని మీరు ఏమైనా పర్చేజ్ కూడా చేయొచ్చు. సో నెక్స్ట్ ఆల్డీ అండి. ఆల్డీ కూడా ఎలా ఉంటుందండి. సో ఆల్డీకి ఆల్డీ ప్లస్ అని కార్డు ఉంటుందండి. అవి మీరు I mean మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీకు కనిపిస్తాయండి పూర్తిగా సైట్లలో అన్నీ కనిపించవు. సో మనకి నెక్స్ట్ వచ్చేసరికి మార్జిన్స్ అండి. సో మార్జిన్స్ మనకి మార్జిన్ మార్జిన్ మినీ అని, మార్జిన్ ఎక్స్ప్రెస్ అని, మార్జిన్ సూపర్ స్టోర్ అని కూడా సేమ్ ఇంతే ఉంటాయండి. సో మీరేంటంటే మీకు మార్జిన్ సూపర్ స్టోర్లో ఆల్మోస్ట్ అన్ని దొరుకుతాయండి. ఇది చాలా పెద్దది ఇది. మీకు I mean restaurant food దగ్గర నుంచి చికెన్ కావాలన్నా, రెస్టారెంట్ ఫుడ్ కావాలన్నా, I mean ready food కావాలన్నా, వాటితో పాటు ఇంట్లో కావాలన్నా గ్రోసరీస్ కావాలన్నా, సో ఇలా మార్జిన్ కార్డు ఉంటుందండి. సో మీకు కార్డు తీసుకుంటే ఏంటంటే మీకు సేమ్ ఇందాకలానే బెనిఫిట్ ఉంటుంది. సో అందుకని మీరు వచ్చిన తర్వాత మీరు ఎప్పుడైతే మీరు గ్రోసరీస్ కావాలనుకున్నారో ముందు ముందుగానే మీరు ఈ కార్డ్స్కి అప్లై చేసుకొని ఆ తర్వాత మీరు తెచ్చుకోండి, ఎందుకంటే మీకు చాలా బెనిఫిట్ బెనిఫిట్ ఉంటుంది.
వీటితో పాటు మీరు I mean మీరు ఎంత చిన్న సిటీలో ఉన్నా సరే మీకు దగ్గరలో ఖచ్చితంగా ఐస్లాండ్, పౌండ్ ల్యాండ్ ఉంటుందండి. సో ఐస్లాండ్ ఏంటంటే స్నాక్స్ అట్లాంటివి తక్కువలో వస్తాయండి. స్నాక్స్ కానీ ఎగ్స్ కానీ. సో ఫ్రోజన్ ఫుడ్ చాలా చిన్న షాప్ ఇది, కాకపోతే మనకి ఎగ్స్ కొంచెం బాగుంటాయి అక్కడ. సో ఇంకోటి ఏంటంటే pound land. So pound land ఏంటంటే మోస్ట్ ఆఫ్ the things అన్నీ ఒక పౌండ్కే వస్తాయండి అక్కడ. I mean ఒక డ్రింక్ తీసుకున్నా లేదంటే ఏదైనా డిష్ వాష్ తీసుకున్నా, I mean మీరు ఏది తీసుకున్నా సరే వన్స్ మీరు వచ్చిన తర్వాత మీరు ఏ ఏ సిటీలో అయితే ఉంటున్నారో, సో ఏంటంటే మీకు వీక్ మొత్తం యూనివర్సిటీ ఉండదు కాబట్టి సో ఈవినింగ్ టైంలో వాటిలో కొంచెం టైం స్పెండ్ చేసి అటు ఇటు తిరగండి, మీకు తెలుస్తుంది ఏ షాప్స్ ఎక్కడ ఉన్నాయి ఏంటి అనేది. సో ఏంటంటే మీకు ఎంత తెచ్చుకోవాలన్నా ఈజీగా ఉంటుంది. సో ఎందుకంటే అందరికీ మోస్ట్లీ కార్లు ఉండకపోవచ్చు కాబట్టి సో మీరు ఏంటంటే వీలైతే సైకిల్ తీసుకొని ట్రై చేయండి, కొంచెం బెటర్, దగ్గర ఉన్న వాటిలో తెచ్చుకోవచ్చు. కాకపోతే సెప్టెంబర్ నుంచి ఫిబ్రవరి వరకు సైకిల్ కూడా మీరు తొక్కలేరు. I mean చలి విపరీతంగా ఉంటుంది, మంచు కూడా పడుతుంది కాబట్టి మిగతా టైంలో ఓకే, కానీ ఆ త్రీ ఫోర్ మంత్స్లో కష్టం.